వరంగల్ లో జరగబోయే బిఆరెస్ రజతోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి కోరారు. బిఆరెస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు నిండిన సందర్భంగా వరంగల్లో పెద్ద ఎత్తున రజతోత్సవ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి భారీ ఎత్తున ప్రజలను తరలించేందుకు సన్నాహాలు కొనసాగుతున్నాయని, మహబూబ్నగర్ జిల్లా నుండి భారీగా కార్యకర్తలను తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని వారు అన్నారు. రాష్ట్ర ప్రజలంతా కేసీఆర్ పాలన కోరుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పెద్ద తప్పు చేశామని, ప్రజలంతా ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. మరోసారి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే దిశగా అందరూ కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో భారీ ఎత్తున కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. బిఆరెస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎల్లుండి ఇరవై ఏడో తారీఖు నాడు వరంగల్లో రజతోత్సవ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి రజతోత్సవ జరుపుకున్న సందర్భంగా రాష్ట్రం అంతా కూడా గత పదిహేను రోజులుగా ఒక పండగ వాతావరణం ఏర్పడింది అన్ని గ్రామాల్లో. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ క్యాడర్తో పాటు ప్రజలు కూడా కేసీఆర్ సభకు మేము కూడా వస్తాం, కేసీఆర్ చూస్తాం, కేసీఆర్ మాట్లాడతామనే దిశగా రాష్ట్రం అంతా కదిలి వస్తూ ఉన్నారు. మరి మహబూబ్నగర్ జిల్లా వరంగల్కు చాలా దూరం అవుతుంది. దాదాపు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మూడు వందల కిలోమీటర్లు అవుతుంది కాబట్టి, అప్ అండ్ డౌన్ దాదాపు ఆరు వందల కిలోమీటర్లు అవుతుంది కాబట్టి, మరి ఇక్కడ నుంచి మాకు కేసీఆర్ గారు ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మందిని సరిపోతుంది, ఎక్కువ వస్తే దూరంగా ఇబ్బంది అవుతుంది కాబట్టి లిమిటెడ్గా రాండి అని చెప్పడం జరిగింది. ఆ దిశగా క్యాడర్ని అందరు కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు మాకు ఎంత ఇబ్బంది జరుగుతూ ఉందంటే మా కార్యకర్తలు, మా నాయకులు మా అందరితో కొట్లాడుతున్నారు. మా గ్రామం నుంచి మేము వంద మంది వస్తాం, రెండు వందల మంది వస్తాం, మాకు వెహికల్ పెట్టండి అనే దిశగా మాకు ఏమొద్దు, భోజనాలు కూడా మేమే వండుకొని తెచ్చుకుంటాం, ఒక వెహికల్ అరేంజ్ చేస్తారనే దిశగా ఈరోజు మా నాయకులు కార్యకర్తలు పోవడం జరుగుతూ ఉంది.
మరి ఇటువంటి వాతావరణం రావడం అనేది రాష్ట్రంలో చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రజలు తొందరలోనే గ్రహించిండ్రు, కేసీఆర్ గారిని పోగొట్టుకొని ఎంత నష్టపోయినాం, మరి కాంగ్రెస్ ఓటేసి ఎంత ఇబ్బంది పడతా ఉన్నారని ప్రజలకు అర్థమైంది. మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయని ఆ దిశగా ప్రజలందరూ రెడీ అవుతూ ఉన్నారు. మరి సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా నాయకులందరూ కోరుతా ఉన్నాను, కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఇరవై ఆరు ఇరవై ఐదు తారీఖున రెండు రోజులు మరి జెండా కార్యక్రమం పూర్తి చేసుకొని మరి ఇరవై ఐదు తారీఖున మీరు అందరూ కూడా కదిలి వచ్చి మరి సభకు హాజరు కావాల్సిన కోరుకుంటూ, మరి మొన్న కాశ్మీర్లో జరిగిన దుశ్చర్య, టెర్రరిస్ట్ దాడి అనేది అతి కిరాతకం. మరి ఆ దాడిని జిల్లా పార్టీ తరఫున అందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి దాడి చేసిన వారి మీద కఠినమైన చర్యలు యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళు శిక్షించాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, టీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ దాడిని మొత్తం రాష్ట్రం అంతా కూడా అందరూ కూడా మా నాయకులు కార్యకర్తలు ఖండిస్తూ ఉన్నారు. జిల్లా నుంచి మేమందరూ కూడా ఖండిస్తామని తెలియజేస్తూ, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరం పార్టీలకు మతాలకు అతీతంగా కలిసికట్టుగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన బాధ్యత సందర్భం ఉంది. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా కలిసి మరి మద్దతు తెలుపాలని కోరుకుంటూ మీ అందరూ కూడా నమస్కారం. జై తెలంగాణ.
Audio Jungle.